ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు తండ్రి నుండి భక్తికి ఫలితము తీసుకునేందుకు వచ్చారు. ఎవరు ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారే జ్ఞానములో ముందుకు వెళ్తారు. ప్రశ్న: కలియుగ రాజ్యంలో అవసరమైన ఏ ఇరువురు సత్యయుగ రాజ్యంలో అవసరము ఉండరు? జవాబు: కలియుగ రాజ్యంలో ఒకటి మంత్రి, రెండు గురువుల అవసరము ఉంటుంది. సత్యయుగంలో వీరిరువురు ఉండరు. అక్కడ ఎవరి సలహాను తీసుకునే అవసరం లేదు. ఎందుకంటే సత్యయుగ రాజ్యము సంగమయుగంలో తండ్రి శ్రీమతము ద్వారా స్థాపనవుతుంది. మీకు లభించే శ్రీమతము ఇరవై ఒక్క తరాల వరకు కొనసాగుతుంది. అంతేకాక అందరూ సద్గతిలో ఉంటారు. కనుక గురువుల అవసరం కూడా ఉండదు. ఓం శాంతి. ఓం శాంతి అనగా అర్థమేమి? స్వధర్మంలో కూర్చోండి, లేక స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చుంటే శాంతిలో కూర్చుంటారు. దీనినే స్వధర్మములో కూర్చోవడమని అంటారు. భగవాను వాచ, స్వధర్మములో కూర్చోండి. మీ తండ్రి కూర్చుని మిమ్ములను చదివిస్తున్నారు. అనంతమైన తండ్రి అనంతమైన చదువును చదివిస్తారు. ఎందుకంటే తండ్రి అపారమైన సుఖమును ఇచ్చేవారు. చదువు ద్వారా సుఖము లభిస్తుంది కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి. మిమ్ములను వజ్ర సమానంగా తయారు చేసేందుకు అనంతమైన తండ్రి వచ్చారు. వజ్ర సమానంగా దేవీ దేవతలే ఉంటారు. అలా ఎప్పుడు తయారవుతారు? ఇంత ఉన్నతమైన పురుషోత్తములుగా ఎలా తయారయ్యారు? ఇది ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ తెలిపించలేరు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైన మీరు బ్రాహ్మణులు, మళ్ళీ మీరే దేవతలుగా అవ్వాలి. బ్రాహ్మణులకు పిలక ఉంటుంది. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మీరు ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి, శరీర సంబంధ వంశావళి కాదు, అంటే కుఖ వంశావళి కాదు. కలియుగంలోని వారంతా శరీర సంబంధం వారు. సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు మొదలైన వారంతా ద్వాపరయుగము నుండి కుఖ వంశావళి వారిగా అయ్యారు. ఇప్పుడు కేవలం బ్రహ్మకుమార కుమారీలైన మీరు మాత్రమే ముఖవంశావళిగా అయ్యారు.
ఈ బ్రాహ్మణ కులము సర్వోత్తమమైన కులము, దేవతల కంటే ఉత్తమమైనది. ఎందుకంటే మిమ్ములను చదివించేందుకు మానవుల నుండి దేవతలుగా తయారు చేసే తండ్రి వచ్చారు. వారు కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే భక్తి మార్గంలోని వారు ఇక్కడకు రానే రారు. ఇక్కడకు వచ్చేవారు జ్ఞాన మార్గానికి చెందినవారు. అనంతమైన తండ్రి నుండి భక్తికి ఫలితం తీసుకునేందుకు మీరు ఇక్కడకు వచ్చారు. ఇప్పుడు భక్తికి ఫలితం ఎవరు తీసుకుంటారు? ఎవరైతే అందరికంటే ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారే రాతి బుద్ధి నుండి పారసబుద్ధిగా అవుతారు. వారే వచ్చి జ్ఞానం తీసుకుంటారు. ఎందుకంటే భక్తికి ఫలితం స్వయం భగవంతుడే వచ్చి ఇవ్వవలసి ఉంటుంది. ఇవి చాలా బాగా అర్థం చేసుకునే విషయాలు. ఇప్పుడు మీరు కలియుగము నుండి సత్యయుగంలోని వారిగా, వికారుల నుండి నిర్వికారులుగా అవుతారు, అనగా పురుషోత్తములుగా అవుతారు. ఇటువంటి లక్ష్మీనారాయణుల వలె తయారయ్యేందుకు మీరు ఇక్కడకు వచ్చారు. వీరు భగవాన్ భగవతి కనుక వీరిని తప్పకుండా భగవంతుడే చదివిస్తారు. భగవాను వాచ. కానీ భగవంతుడని ఎవరిని అంటారు? భగవంతుడు ఒక్కరే. వందల వేల సంఖ్యలో భగవంతులు ఉండరు. రాయి రప్పలలో మట్టిలో ఉండరు. తండ్రి ఎవరో తెలియని కారణంగా భారతదేశం ఎంతో నిరుపేదగా అయ్యింది. భారతదేశంలో వీరి అంటే లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేదని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. వీరి పిల్లలు మొదలైన వారంతా రాజధానికి అధికారులుగా ఉండేవారు. రాజధానికి అధికారులుగా అయ్యేందుకు మీరిక్కడకు వచ్చారు. అది ఇప్పుడు లేదు కదా. భారతదేశంలో వీరి రాజ్యం ఉండేది. దేవీ దేవతల రాజధాని ఉన్నప్పుడు సూర్యవంశీయులు, చంద్రవంశీయులు ఉండేవారు. అప్పుడు ఏ ఇతర ధర్మము ఉండేది కాదు. ఇప్పుడు అనేక ఇతర ధర్మాలున్నాయి. కానీ ఈ ధర్మము లేనే లేదు. ఈ ధర్మమే పునాది. దీనిని కాండమని కూడా అంటారు. ఇప్పుడు మానవ సృష్టి రూపీ వృక్షానికి కాండము ఏదైతే ఉందో అది పూర్తిగా కాలిపోయింది. మిగిలినవన్నీ అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన వాటి ఆయువు కూడా పూర్తి అవుతుంది. ఇది మానవ సృష్టి రూపీ వెరైటీ వృక్షము. భిన్న భిన్న నామరూప దేశ కాలాలు అనేకం ఉన్నాయి కదా.
ఇది చాలా విశాలమైన వృక్షము. కల్పకల్పము ఈ వృక్షము శిథిలావస్థకు చేరుకొని తమో ప్రధానమైపోతుంది. అప్పుడు మళ్ళీ నేనే వస్తానని తండ్రి అర్థం చేయిస్తున్నారు. బాబా పతితులమైన మమ్ములను మీరు వచ్చి పావనంగా తయారు చేయమని పిలుస్తారు. ఓ పతిత పావన అన్నప్పుడు నిరాకార తండ్రి ఒక్కరే గుర్తు వస్తారు. సాకారంలో ఉన్నవారు ఎప్పుడూ గుర్తుకురారు. పతిత పావనుడు సద్గతిదాత ఒకే ఒక్కరు. సత్యయుగం ఉన్నప్పుడు మీరు సద్గతిలో ఉండేవారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో కూర్చుని ఉన్నారు. మిగిలిన వారంతా కలియుగంలో ఉన్నారు. మీరు పురుషోత్తమ సంగమ యుగంలో కూర్చుని ఉన్నారు. ఉత్తమోత్తమ పురుషుడు లేక అత్యంత ఉన్నతులని ఒక్క భగవంతునికి మాత్రమే గాయనముంది. మీ పేరు ఉన్నతమే, మీ ధామము ఉన్నతమే. ఉంచా తేరా నామ్ ఉంచా తేరా ధామ్ అని పాడతారు. వారు అత్యంత ఉన్నత స్థానమైన పరంధామంలో ఉంటారు. ఇది అర్థం చేసుకోవడం చాలా సులభం. సత్యత్రేత ద్వాపర కలియుగాల తర్వాత ఇది సంగమ యుగము. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. డ్రామాలో ఈ భక్తి మార్గము కూడా తయారయ్యే ఉంది. అంతేకాని బాబా ఈ భక్తి మార్గమును అసలు ఎందుకు తయారు చేశారు అని అడగరాదు. ఇది అనాదిగా ఉండనే ఉంది. నేనిప్పుడు కూర్చుని మీకు మొత్తం ఈ డ్రామా రహస్యాన్నంతా అర్థం చేయిస్తాను. నేనే తయారు చేశాను అంటే ఎప్పుడు తయారు చేశారు బాబా అని అడుగుతారు. ఇది అనాది డ్రామా అని తండ్రి చెప్తున్నారు. ఎప్పుడు మొదలయ్యింది అనే ప్రశ్నే రాదు. ఒకవేళ ఫలానా సమయంలో ప్రారంభమయ్యిందని తెలిపితే ఎప్పుడు సమాప్తమవుతుందని అడుగుతారు. అలా కానే కాదు. ఈ చక్రం ఇలా తిరుగుతూనే ఉంటుంది. మీరు బ్రహ్మ విష్ణు శంకరుల చిత్రాన్ని కూడా తయారు చేశారు. వీరు దేవతలు త్రిమూర్తులను చూపిస్తారు. అందులో అత్యంత ఉన్నతమైన శివుణ్ణి చూపించరు. వారిని వేరుగా చూపిస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది. మీరు మీ రాజధానిని స్థాపన చేసుకుంటూ ఉన్నారు.
రాజధానిలో అన్ని రకాల పదవులు ఉంటాయి. అధ్యక్షుడు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వీరంతా సలహా ఇచ్చేవారు. సత్యయుగంలో సలహాలిచ్చేవారు అవసరమే లేదు. ఇప్పుడు మీకు లభించే సలహా లేక శ్రీమతము అవినాశిగా అయిపోతుంది. ఇప్పుడు సలహాలిచ్చేవారు ఎంతమంది ఉన్నారో చూడండి. అనేక మంది ఉన్నారు. డబ్బు ఖర్చు చేసి మినిస్టర్లు మొదలైన వారిగా అవుతారు. వీరంతా సలహాలిచ్చేవారు. వీరు లంచము తీసుకుంటున్నారు, చాలా తినేస్తున్నారని స్వయంగా ప్రభుత్వం కూడా అంటుంది. ఇది అయ్యిందే కలియుగము. అక్కడ ఇటువంటివేమీ ఉండవు. మంత్రి మొదలైన వారి అవసరం ఉండదు. ఈ మతము ఇరవై ఒక్క జన్మలు కొనసాగుతుంది. మీకు సద్గతి అవుతుంది. అక్కడ గురువుల అవసరం కూడా ఉండదు. సత్యయుగంలో గురువులు ఉండరు, మంత్రులు ఉండరు. ఇప్పుడు మీకు ఇరవై ఒక్క తరాలకు, ఇరవై ఒక్క వృద్ధాప్యాలకు అవినాశీ శ్రీమతం లభిస్తుంది. వృద్ధాప్యంలో శరీరాన్ని వదిలి మళ్ళీ బాలునిగా అవుతారు. సర్పం ఎలాగైతే ఒక తొడుగును వదిలి మరొకటి తీసుకుంటుందో అలా ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. జంతువుల ఉదాహరణ ఇవ్వడం జరుగుతుంది. మనుషులలో ఏ తెలివి కొంచెం కూడా లేదు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలని తండ్రి తన మధురాతి మధురమైన పిల్లలకు తెలుపుతున్నారు. సిక్కుల గ్రంథమును కూడా చదువుతారు, వింటారు. మలిన వస్త్రాలను శుభ్రపరిచేందుకు అని భగవంతుణ్ణి పిలుస్తారు. మీరు వచ్చి ఈ మలిన వస్త్రాలను అనగా ఆత్మలైన మమ్ములను శుభ్రపరచండి అని అంటారు. ఆత్మలమైన మా అందరి తండ్రి మీరు వచ్చి మా వస్త్రాలను శుభ్రపరచండి. శరీరాలను శుభ్రపరిచేందుకు కాదు, ఆత్మలనే శుభ్రపరుస్తారు. ఎందుకంటే ఆత్మనే పతితమైపోతుంది. పతితాత్మలను వచ్చి పావనంగా చేయమని అంటారు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, నేను ఇక్కడకు రావలసి వస్తుంది. నేను ఒక్కరినే జ్ఞానసాగరుడను, పవిత్రతా సాగరుడను. మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకుంటారు. పరిమిత తండ్రి అంటే హద్దు తండ్రి నుండి పరిమిత ఆస్తి మాత్రమే లభిస్తుంది. హద్దు వారసత్వంలో చాలా దుఃఖం ఉంది. అందుకే అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు.
ఇక్కడ అపారమైన దుఃఖముంది. తండ్రి చెప్తున్నారు, మీకు అత్యంత పెద్ద శత్రువు పంచవికారాల రావణుడు. ఈ రావణుడు ఆది మధ్యాంతాలు దుఃఖమిస్తాడు. ఓ మధురమైన పిల్లలు, ఒకవేళ ఈ జన్మలో బ్రాహ్మణులుగా అయ్యి కామమును జయిస్తే జగత్తును జయించిన వారిగా అవుతారు. మీరు దేవతలుగా అయ్యేందుకు పవిత్రతను ధారణ చేస్తారు. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును స్థాపన చేసేందుకు వచ్చారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇందులో పురుషార్థము చేసి పావనంగా అవ్వాలి. కల్పకృతం ఎవరు పావనంగా అయ్యారో వారే సూర్యవంశ చంద్రవంశ కుటుంబంలోకి తప్పకుండా వస్తారు. సమయం పడుతుంది కదా. తండ్రి చాలా సులభమైన యుక్తులు తెలుపుతారు. ఇప్పుడు ఆ తండ్రికి పిల్లలుగా ఏమో అయ్యారు. ఇప్పుడు ఇక్కడకు మీరు ఎవరి వద్దకు వచ్చారు? వారు నిరాకారులు. వారు ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయం అని స్వయం వారే తెలుపుతున్నారు. కావున ఇది అన్నింటికంటే పురాతన శరీరము. నేను వచ్చేదే పాత రావణాసుర ప్రపంచంలో. అనేక శరీరాలు తీసుకొని తన జన్మల గురించి తనకే తెలియని వారి శరీరంలో ప్రవేశిస్తాను. ఇది ఇతని అనేక జన్మల అంతిమ జన్మ. ఇతని వానప్రస్థ అవస్థలో నేను ప్రవేశిస్తాను. సదా వానప్రస్థ అవస్థలోనే గురువులను ఆశ్రయిస్తారు. అరవై సంవత్సరాలు వస్తే దెబ్బలు తగులుతాయి అని అంటారు కదా. ఇంట్లో ఉండే పిల్లల కర్ర దెబ్బలు తగులుతాయి. అందుకే ఇంటి నుండి పారిపోండి అని అంటారు. తండ్రిని లాఠీ కర్రతో కొట్టేందుకు కూడా వెనకాడని పిల్లలుంటారు. ఇతడు మరణిస్తే మాకు ఇతడి ధనం లభిస్తుందని అంటారు. వానప్రస్థులకు అనేక సత్సంగాలు ఉంటాయి. ఇప్పుడు సర్వుల సద్గతిదాత ఒక్కరేనని, వారు సంగమయుగంలోనే వస్తారని మీకు తెలుసు. సత్యయుగంలో మీరు సద్గతిలో ఉన్నప్పుడు మిగిలిన వారంతా శాంతిధామంలో ఉంటారు. వీరిని సర్వుల సద్గతిదాత అని అంటారు. తండ్రి తప్ప మరెవ్వరూ సద్గతిదాతగా అవ్వలేరు. ఇతరులెవ్వరినీ శ్రీ అని కూడా అనరాదు. శ్రీ శ్రీ అని అసలే అనరాదు. శ్రీ అనగా శ్రేష్ఠులు. శ్రేష్టంగా ఉన్నవారు దేవతలు మాత్రమే. వారిని శ్రీలక్ష్మి, శ్రీనారాయణ అని అంటారు. అయితే వారిని తయారు చేసేదెవరు? శ్రీ శ్రీ శివబాబా.
వారినే అలా పిలవాలి. కావున తండ్రి మనము చేసిన తప్పులన్నీ రుజువు చేసి తెలుపుతున్నారు. మీరు అనేక మంది గురువులను ఆశ్రయించారు. మళ్ళీ ఇదే విధంగా జరుగుతుంది. మీరు మళ్ళీ అదే గురువులు మొదలైన వారిని ఆశ్రయిస్తారు. చక్రం మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మీరు స్వర్గంలో ఉన్నప్పుడు సుఖధామంలో ఉంటారు. అక్కడ పవిత్రత, సుఖశాంతులు అన్నీ ఉంటాయి. అక్కడ జగడాలు మొదలైనవేవీ ఉండవు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. భలే సత్యయుగానికి లక్షల సంవత్సరాలని అంటారు. లక్షల సంవత్సరాల మాటే లేదని తండ్రి చెప్తున్నారు. చక్రమంతా ఐదు వేల సంవత్సరాలు మాత్రమే. మనుష్యులకు ఎనభై నాలుగు జన్మలే అని కూడా చెప్తున్నారు. రోజు రోజుకు మెట్లు కిందకు దిగుతూ తమో ప్రధానంగా అవుతూ పోతారు. అయితే ఇది కూడా తయారైన డ్రామా అని తండ్రి చెప్తున్నారు. డ్రామాలో పాత్రధారులై డ్రామా సృష్టికర్త, దర్శకుడు, ముఖ్య పాత్రధారులెవరో తెలియకుంటే వారినేమంటారు? ఈ బేహద్ డ్రామాను గురించి ఇతరులెవ్వరికీ తెలియదని తండ్రి చెప్తున్నారు. దీనిని గురించి తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. శరీరము ధరించి పాత్ర చేస్తారని కూడా అంటారు. అలా అన్నప్పుడు ఇది ఒక నాటకం అవుతుంది కదా. నాటకంలోని ముఖ్య పాత్రధారులెవరు? ఈ ప్రశ్న అడిగితే ఎవ్వరూ జవాబు చెప్పలేరు. ఈ బేహద్ డ్రామా పేను వలె చాలా నెమ్మదిగా ఎలా నడుస్తూ ఉందో పిల్లలైన మీకు తెలుసు. టిక్ టిక్ అని నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైన వారు, అత్యంత ఉన్నతులైన వారు శివబాబా. వారే వచ్చి అంతా తెలిపించి సర్వులకు సద్గతినిస్తారు. సత్యయుగంలో ఇతరులెవ్వరూ ఉండరు. చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ కొద్ది మంది ఎవరైతే ఉంటారో వారు అందరికంటే ఎక్కువగా భక్తి చేసి ఉంటారు. ప్రదర్శనలోకి లేక మ్యూజియంలోకి వచ్చిన వారు కూడా చాలా భక్తి చేసిన వారే. మొదటి రకము వారు శివుని భక్తి చేసిన వారు. దానిని అవ్యభిచారి భక్తి అని అంటారు. ఆ తర్వాత అనేక మందిని భక్తి చేస్తారు. భక్తి చేసి వ్యభిచారి భక్తులుగా అయిపోతారు. ఇప్పుడు పూర్తిగా తమో ప్రధాన భక్తిగా ఉంది. మొదట సతో ప్రధాన భక్తి ఉండేది. తర్వాత మెట్లు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయ్యారు. ఇటువంటి పరిస్థితిలోనే తండ్రి అందరినీ సతో ప్రధానంగా చేసేందుకు వస్తారు. ఈ బేహద్ డ్రామాను గురించి కూడా మీరిప్పుడే తెలుసుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత పిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకునేందుకు తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఇప్పుడు పవిత్రత వారసత్వమును తీసుకోండి అనగా కామజేతులుగా అయితే జగజ్జేతులుగా అవ్వగలరు. రెండవది, అనంతమైన తండ్రి వద్ద చదువుకొని స్వయాన్ని గవ్వ నుండి వజ్ర సమానంగా తయారు చేసుకోవాలి. బేహద్ సుఖాన్ని తీసుకోవాలి. మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసే ఆ తండ్రి ఇప్పుడు మా సన్ముఖంలో ఉన్నారు. ఇప్పుడిది మన సర్వోత్తమ బ్రాహ్మణ కులము అన్న నశ ఉండాలి. వరదానము, జ్ఞాన సంపన్న దాతలుగా అయ్యి సర్వ ఆత్మల పట్ల శుభచింతకులుగా అయ్యే శ్రేష్ఠ సేవాధారి భవ. శుభచింతకులుగా అయ్యేందుకు విశేషమైన ఆధారము శుభచింతన. ఎవరైతే వ్యర్థ చింతన లేక పరచింతన చేస్తారో వారు శుభచింతకులుగా అవ్వలేరు. శుభచింతక మనుల వద్ద శుభచింతన యొక్క శక్తిశాలి ఖజానా సదా నిండుగా ఉంటుంది. నిండుగా ఉన్న కారణంగానే ఇతరుల పట్ల శుభచింతకులుగా అవ్వగలరు. శుభచింతకులు అనగా సర్వజ్ఞాన రత్నాలతో నిండుగా ఉండేవారు. ఇటువంటి జ్ఞాన సంపన్న దాతలే నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరి సేవ చేసి శ్రేష్ఠ సేవాదారులుగా అవుతారు. స్లోగన్: విశ్వరాజ్య అధికారులుగా అవ్వాలంటే విశ్వ పరివర్తన కార్యంలో నిమిత్తులుగా అవ్వండి. ఓం శాంతి.